Back to news. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి వాటికి నెల రోజులు పూర్తయింది. ఈ 30 రోజుల పాలనలో రేవంత్ మార్క్ కనిపిస్తోంది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుంచే రేవంత్ రెడ్డి విధుల్లో చేరి రోజు బిజీగా గడుపుతున్నారు. నిర్ణయాల్లో నిక్కచ్చితనం, పనితీరులో పరిణితి, వ్యవహారంలో కలివిడితనం, ప్రతిపక్షాలతో పలకరింపులు, ప్రత్యేక టీం ఎంపిక చేసి ప్రజా పాలనను ప్రజల వద్దకు చేర్చారు సీఎం రేవంత్ రెడ్డి. సో మొత్తంగా రేవంత్ రెడ్డి సీఎం పదవిని అలంకరించి 30 రోజులు పూర్తయింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కేంద్రంతో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనుకోవాలి?
ఈ నెల రోజుల ప్రయాణం చూస్తే చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి అడుగులు ఏ విధంగా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్యన సంబంధాలు అన్నవి రాష్ట్ర అభివృద్ధికి అత్యంత అవసరమైన పని. కాబట్టి కేంద్రంతో ఫెడరల్ సిస్టంలో కేంద్ర ప్రభుత్వంతో ఎలా సహకారం తీసుకోవాలి, కేంద్రంపై ఎలా ఒత్తిడి చేయాలన్న రెండు వ్యూహాలతో రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో ప్రధాని నరేంద్ర మోడీతో మర్యాదపూర్వకంగా భేటీ కావడం, దాంతోపాటు అదే పనిగా రాష్ట్ర ప్రయోజనాలు, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర ఇంతకుముందు విభజనకు సంబంధించిన హామీలు, వీటిని రాబట్టుకునే దిశగా కూడా తొలి అడుగు నుంచి ఆయన ప్రయత్నం మొదలుపెట్టారనుకోవచ్చు. దాంతోపాటు ఒక మంచి మెసేజ్ను కూడా కేంద్రానికి ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నది రాష్ట్రము కేంద్రం రెండు ప్రభుత్వాలు కలిసి పరిపాలనలో ముందుకెళ్ళాలి, పార్టీల పరంగా చూసుకోవద్దన్న ఒక మెసేజ్ ఇవ్వడంతో పాటు పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించండి అని చెప్పి కేంద్రాన్ని కోరడం, విభజన హామీలు 9.5 ఏళ్లుగా ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, ఈ పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం, అదేవిధంగా రాష్ట్ర పరిస్థితులను వివరించి రాష్ట్రానికి రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరడం, ఈ విధంగా ఒక ఫెడరల్ స్ఫూర్తితో ముందుకెళ్తామన్న ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. గత ప్రభుత్వం కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఒక ఘర్షణ పూరిత వాతావరణం కొనసాగింది.
కొండల్,
9.5 ఏళ్ల పాటు మనం చూసాం. కాబట్టి దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి ప్రయాణం కేంద్రంతో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సంధ్య,
అలాగే పిసిసి అధ్యక్షుడిగా సీఎంగా రెండు బాధ్యతలను కూడా రేవంత్ రెడ్డి ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఈ నెల రోజులలో ప్రధాని కేంద్రంతో పరిపాలన అలా ఉంచితే ముఖ్యంగా రాష్ట్ర పార్టీకి అధికార సారథిగా కూడా పిసిసి సారథిగా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు. రెండు జోడు పదవులు ఉన్నాయి, పిసిసి అధ్యక్షుడిగా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు పదవులను ఏకకాలంలో కొనసాగుతున్న వ్యక్తిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. దీన్ని కూడా చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. నెల రోజుల పరిపాలనలో పరిపాలన ఒకవైపు చక్కదిద్దుకుంటూ తన మార్కు చూపెట్టే దిశగా పరిపాలనలో నిర్ణయాలు తీసుకుంటూనే అదేవిధంగా ఎట్ the same time పార్టీని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. పార్టీలో ముఖ్యంగా 10 ఏళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్టీలో టికెట్లు దక్కని నాయకులు చాలా ఆశావాహ దృక్పథంతో ఉన్నారు. ఇప్పటి వరకు పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ఒక విశ్వాసం ఉంది, తమకు ప్రభుత్వం అండగా ఉంటుంది, ప్రభుత్వం వచ్చింది కాబట్టి పార్టీలో మాకు గుర్తింపు ఉంటుందన్న అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి వారందరినీ సమన్వయంతో చేసుకొని ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా పార్టీలో కాంగ్రెస్ పార్టీ అంటేనే సీనియర్స్ను కలుపుకొని పోవడం అనేది ఒక పెద్ద టాస్క్.
కొండల్
ఆ టాస్క్ను కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. పీసీసీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం, పార్టీ కార్యకర్తల మనోభావాలకు ప్రతిబింబించే విధంగా నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా పార్టీకి ఒక బూస్టప్గా తీసుకొచ్చేందుకు ఎంపీ ఎలక్షన్స్లో బూస్టప్గా తీసుకొచ్చేందుకు సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలని ఒక ఏకగ్రీవ తీర్మానం చేయడమే అనుకోండి, నామినేటెడ్ పోస్టుల భర్తీ అనుకోండి, మంత్రివర్గ విస్తరణ కూర్పు అనుకోండి, సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వడం, సీనియర్ మంత్రులు ఎవరైతే సహచరుగా మంత్రులుగా ఉన్నవారందరూ కూడా తనకంటే సీనియర్స్ రాజకీయాల్లో సీనియర్స్గా ఉన్నవారు ఉన్నారు, అదేవిధంగా పార్టీలో సీనియర్స్ ఉన్నవారు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది.
కొండల్
ఇటు పార్టీని సమన్వయం చేయడంలో కూడా చాలా కీలకమైన మార్పుతోనే ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది.
కొండల్
మార్పు తీసుకొస్తాం, రాష్ట్రంలో ప్రజాపరిపాలన తెస్తామని ఇచ్చిన హామీ మేరకే అటు పార్టీలోని ఒక
కొండల్, అయితే గతంలో కంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఏ విధంగా ఉంది?
సంధ్య, రిపీట్ క్వశ్చన్.
సో అంటే గతంలో కంటే కంపేర్ చేస్తే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఏ విధంగా ఉంది? అంటే అదివరకు కొంచెం అగ్రెసివ్ గా ఉండి ప్రత్యర్థులను ఆయన మాటలతో డిఫీట్ చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు యాజ్ ఏ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇక్కడైతే స్పష్టమైన మార్పు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటేనే ఒక ఫైర్ బ్రాండ్గా రాజకీయాల్లో ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆయన టీడీపీలో ఉన్నప్పుడు అనుకోండి, కాంగ్రెస్ పిసిసి సారథిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా అదే అగ్రెసివ్నెస్ రాజకీయాల్లో కనిపించింది. ఎప్పుడు హాట్ కామెంట్ చేయడం, ప్రత్యర్థిని సీరియస్గా టార్గెట్ చేయడం, ఇలా ఈ దూకుడు స్వభావంతో ముందుకెళ్లిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మాత్రం చాలా డిగ్నిఫైగానే ముందుకెళ్తున్న అటు ఏదైతే ప్రజల్లో ఒక చర్చ అయితే ఒక నాంది పలికారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న మొదటి నుంచి కూడా చాలా ఆచితూచిగా వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షాల పట్ల చాలా సానుకూల వైఖరి, అదేవిధంగా ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్, ఫ్రెండ్లీ సీఎం అన్న దిశగా ఆయన అడుగులు వేస్తున్న పరిస్థితి మనం చూసాం. ప్రతిపక్షాలకు సచివాలయంలో ప్రతిపక్షాలతో భేటీ కావడం, వాళ్ళ అభిప్రాయాలను వినడం, ఇవన్నీ కూడా చూస్తూనే ముఖ్యంగా మాజీ సీఎం కేసీఆర్ అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో ఉన్నప్పుడు నేరుగా వెళ్ళి పలకరించడం కూడా ఒక రకంగా ఒక ఇండికేషన్ ఇచ్చారు.
Okay
తాను ఇంతకు ముందు కంటే దూకుడుగా కాదు, పరిపాలనగా సీఎంగా బాధ్యతల్లో చాలా ఒదిగి ఉంటానన్న ఒక మెసేజ్ అయితే అటు పార్టీకి ఇటు ప్రజలు కూడా ఇచ్చినట్టుగా భావించవచ్చు.
okay
సంధ్య.
right Kondal.